చింతలపూడి నియోజకవర్గం తిమ్మిరెడ్డిపల్లి గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సేవా పక్షోత్సవాల సందర్భంగా ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించబడింది. ప్రధాన అతిథిగా బీజేపీ ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ చౌటపల్లి విక్రమ్ కిషోర్ శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం సచివాలయ ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా, మండల, టౌన్ నేతలు, కౌన్సిల్ సభ్యులు, సేవా పక్షోత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. గ్రామవాసులకు వైద్య సేవలు అందించారు.
సేవాపక్షోత్సవాలు రేపటి నుంచి జరిగేటువంటి కార్యక్రమం కూడా చెప్తాను. ఈ రెండు రెండు ఐటమ్ల కింద పెట్టండి.
Okay sir.
భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి వరకు కూడా ఈ 15 రోజుల పాటు దేశవ్యాప్తంగా కూడా సేవా పక్షోత్సవాల పేరు మీద సంక్షేమ సేవా కార్యక్రమాల్ని అమలు చేస్తూ ఉంది భారత ప్రభుత్వం. దానిలోనే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆరోగ్య శాఖ మాత్యులు పెద్దలు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, వీరందరి కలయికలో డబుల్ ఇంజన్ సర్కార్ ఆధ్వర్యంలో ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి ఆరోగ్య శాఖ ద్వారా ఈవేళ ప్రజలందరికీ కూడా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తెలియజెప్పి వారిని అనారోగ్య బారి నుంచి కాపాడటానికి ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున మంచి కార్యక్రమం తీసుకున్నారు. దాని పేరు మీ అందరికీ తెలుసు, స్వస్థ నారి సశక్త పరివార అభియాన్. ఏ కుటుంబంలో అయితే మాతృమూర్తి ఆరోగ్యంగా ఉంటుందో ఆ కుటుంబం యావత్తు ఆరోగ్యంగా ఉంటుందనేది దీని యొక్క ఉద్దేశంగా ఈవేళ భారత ప్రభుత్వం అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే బ్లడ్ డొనేషన్ క్యాంపుల నిర్వహణ, అదేవిధంగా ఈ రోజున తిమ్మిరెడ్డిపల్లి గ్రామంలో తిమ్మిరెడ్డిపల్లి సర్పంచ్గా ఉన్నటువంటి మిత్రులు శ్యామ్ శేఖర్ గారు.